నాతడే ముందుకు సాగుతున్న గనుడే, మంచికి చిరునామాతడే, బాల్కొండ ప్రజల మనసు గెలుచుకున్నతడే అతడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే. వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
మిషన్ భగీరథ పథకం వైస్ చైర్మన్ బాధ్యతలే నెరవేర్చినట్టి నాయకుడే, కష్టించే శ్రామికుడే, పేద ప్రజల కొరకే ఆలోచించే సేవకుడే, అనునిత్యం అభివృద్ధే తన ధ్యేయం అంటాడే. కార్యకర్తలే ప్రాణమంటూ తను ప్రేమను చూపిస్తాడే, పేద ప్రజల కష్టాలు తీర్చి తను అండగా నిలబడతాడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే. వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
సురేందర్ రెడ్డి మంజులమ్మల పుత్రరత్నమితడే, బాల్కొండను అభివృద్ధి పదంలో నడిపిన గనుడే. మన కేసీఆర్ గారి గొప్ప ఆశయాల కొరకై ఆయన బాటలోన నడిచే గొప్ప నాయకుడే. గులాబీ అధిపతికి ఎంతో నమ్మిన బంటితడే, కేటీఆర్ కవితక్కలకు ఆత్మబంధువితడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి.
ఇప్పుడు మాకు రిమోట్ వచ్చి ఇట్లా బంద్ అయింది.
ఒక్క 2 రోజులు ఆగుర్రి, కొద్దిగా కొద్దిగా చల్లబడింది, నేను మాట్లాడతాను.
ఇప్పుడు 15 రోజులు అవుతుంది సార్. ఏం తిని బతకాలని లేడీస్ అల్లాడుతున్నారు ఇళ్ళ కాడ. మాకు బతికేరే కాపంటారు.
ఇక ఆయన నిన్న మొన్ననే.
చేస్తారు.
ఇప్పుడు మనము ఉన్నప్పుడన్నా వాళ్ళే పోయి మండల్లో చిట్టి చేసుకొని ఇసుక కొడుతున్నారు.
ఇప్పుడు ఏంటికి అంటున్నావు అట్లా ఒక్క రోజు అంటే మేము ముంగట మాట్లాడితే ఖుషిగా మాట్లాడతాడు ఏమున్నది.
Speak. One second sir. CA గారు, ఇది కిసాన్ నగర్కి వచ్చిన నేను. ఇక్కడ ఈ ఒడ్డోళ్ళు ఉంటారు. వాళ్ళు ఆ వరద కెనాల్ మీద వేస్ట్ రాళ్ళు ఉంటే ఆ రాళ్ళు కొట్టుకొని బతుకుతారు వాళ్ళు. 20 ఇయర్స్ నుంచి చేసుకుంటూనే ఉన్నారు. ఇప్పుడు ఎందుకు వద్దంటున్నారు వాళ్ళని? అదే ఆ ఇద్దరు ఎస్ఐలకు చెప్పి వాళ్ళని ఆపద్దని చెప్పి. సరేనా? తహసీల్దార్ గారు.
నాతడే, ముందుకు సాగుతున్న గనుడే, మంచికి చిరునామాతడే, బాల్కొండ ప్రజల మనసు గెలుచుకున్నతడే అతడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే. వేముల ప్రశాంత్ రెడ్డి.